హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలో 2025 కార్తీక మాసం ప్రారంభం మరియు ముగింపు తేదీలు, అలానే కార్తీక మాసం ప్రతిరోజు తలస్నానం చేయాలా, మాంసాహారం తినవచ్చా, బ్రహ్మచర్యం పాటించాలా, కార్తీక సోమవారాలు శనివారాలు ఎన్ని వచ్చాయి, పోలీస్ వర్గాన్ని ఏ రోజు పంపించాలి, అదేవిధంగా సప్త శనివార వ్రతం కార్తీక మాసంలో స్టార్ట్ చేసుకోవచ్చా, ఇటువంటి డౌట్స్ అన్నీ మీకు క్లియర్గా ఫుల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. మనకి కార్తీక మాసం అంటేనే పరమ పవిత్రమైన మాసం అండి. అటువంటి ఈ మాసంలోని ప్రతి ఇల్లు దేవాలయాన్ని తలపించినట్టే ఉంటుంది. శివకేశవులు ఇద్దరినీ కూడా మనము ఈ కార్తీక మాసంలో పూజించుకుంటాము. ఇప్పుడు డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. 2025 అక్టోబరు బుధవారం 22వ తారీఖున కార్తీక మాసం అనేది ప్రారంభమవుతుంది. ఎప్పుడు ముగుస్తుంది? నవంబరు 20వ తారీఖు గురువారం రోజున ముగుస్తుంది. ఈ నెలలోని కార్తీక సోమవారాలు అనేవి 4 వచ్చినాయి. October 27, November 3, November 10, November 17. ఇక్కడ మనకి 20వ తారీఖుతో గురువారం కార్తీక మాసం అనేది ముగుస్తుంది కాబట్టి ఈ సంవత్సరం వచ్చేసి 4 సోమవారాలు అయితే వచ్చినాయి. ఈ నెలలోని మనకి కార్తీక శనివారాలు 3 వచ్చినాయి ఈ సంవత్సరం. ఈ సంవత్సరం పోలిపాడ్యం అనేది మనకి శుక్రవారం రోజున 21వ తారీఖున వచ్చింది. శుక్రవారం చాలామంది పోలీస్ వర్గానికి పంపించరు. అంటే పసుపు కుంకుమల్ని ఇచ్చి ఆడపిల్లని పంపిస్తాం కదా, ఆ విధంగా భావించి శుక్రవారం రోజున పంపించరు. కాబట్టి శనివారం రోజున మనం ఈ 22వ తారీఖున తెల్లవారుజామున పోలీస్ వర్గానికి దీపాలని నదిలో వదిలిపెట్టుకోవచ్చు. ఇంకా కార్తీక పౌర్ణమి మనకి నవంబర్ 5వ తారీఖు బుధవారం రోజున వచ్చింది. ఈ రోజున కార్తీక నోములు నోచుకునే వాళ్ళు, అలానే కార్తీక పౌర్ణమి ఉపవాసాలు చేసేవాళ్ళు, కేదార్ నోములు ఉన్న వాళ్ళు ఈ రోజున చేసుకుంటారు. ఈరోజు జ్వాలాతోరణం కూడా ఉంటుంది. మహాకార్తీక జ్వాలాతోరణం ఈరోజు చేస్తారన్నమాట. నవంబర్ 1వ తారీఖున శనివారం రోజు కార్తీక మాసంలో వచ్చిన మొదటి ఏకాదశి. ఏకాదశి నోములు చేసుకునే వాళ్ళు కూడా ఈ 1వ తారీఖున చేసుకుంటారు. నవంబర్ 2 మనకి క్షీరాబ్ది ద్వాదశి ఆదివారం రోజు వచ్చిందండి. క్షీరాబ్ది ద్వాదశి పూజలు అనేవి చేసుకుంటారు ఈరోజు. దీన్నే చిలుక ద్వాదశి అని కూడా అంటారు. ఇవి కార్తీక మాసానికి సంబంధించిన తేదీలు.
ముందుగా వచ్చేసి స్నానం గురించి తెలుసుకుందాము. కార్తీక స్నానం అనేది తెల్లవారుజామున మీకు దగ్గరలో చెరువు కానీ, నది కానీ, లేదంటే బావులు కానీ ఉన్నట్లయితే అక్కడ తలస్నానం అనేది తెల్లవారుజామున చేయటం చాలా మంచిది. ఒకవేళ అలాంటివి ఏమీ లేవు, ఇంట్లోనే స్నానం చేయాలి అనుకుంటే మనం స్నానం చేసే నీటిలోని చేపెట్టేసి గంగా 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 అనుకుంటూ, లేదంటే కార్తీక దామోదర ప్రీత్యర్థం అంటూ మొదటి రోజున తలస్నానం అనేది చేయాలి. తలస్నానం అనేది మీరు ఒక నియమంలా పెట్టుకొని తెల్లవారుజామున చేస్తే చాలా మంచిది. అదేవిధంగా మొదటి రోజు తలస్నానం చేసిన తర్వాత మిగిలిన రోజులు కూడా మొత్తం 30 రోజులు చేయాలా అంటే చేయనవసరం లేదండి. ఎందుకంటే కొంతమందికి ఆరోగ్య పరిస్థితులను బట్టి కుదరదు కాబట్టి కుదిరిన వాళ్ళు, మాకు ప్రాబ్లం లేదనుకున్న వాళ్ళైతే చేయండి. ఇంకా మొదటి రోజున చేసిన తర్వాత అంటే రజస్వల దోషాలు కానీ, అదే పుష్పవతి అయినా, లేదంటే డేట్లు వచ్చినా, ఎవరైనా చనిపోయినా, పురిటి మైలు అంటే ఎవరైనా పిల్లల్ని ప్రసవించినా, లేదా బ్రహ్మచర్యం పాటించకపోయినా, మాంసాహారం తిన్నా, ఇలాంటివి ఏవైనా చేసినప్పుడు ఖచ్చితంగా మళ్ళీ తర్వాత పూజ చేసుకోవాలంటే తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత మీరు పూజ అనేది చేయాల్సి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మాంసాహారం. ఈ నెల రోజులు మాంసాహారం తినకుండా ఉంటేనే చాలా మంచిదండి. ఒకవేళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోతే వాళ్ళకు వండి పెట్టి మీరు మానేయండి. ఒకవేళ మీరు కూడా తినాలి, తినకుండా ఉండలేము మేము, ఆరోగ్యరీత్యా తినాల్సి వచ్చింది అని అనుకుంటే ప్రత్యేకమైన రోజుల్లోని తిథుల్లోని మానేయండి. మాంసాహారాన్ని తింటే ఖచ్చితంగా మళ్ళీ తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకొని పూజ అయితే చేయాల్సి ఉంటుంది. ఇంకా రెండోది వచ్చేసి బ్రహ్మచర్యం. బ్రహ్మచర్యం నెలంతా ఉంటే కూడా మంచిదేనండి. కానీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు కాబట్టి ఒప్పుకోలేని వాళ్ళు మాత్రం ప్రత్యేకమైన తిథుల్లోని ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాల్సి ఉంటుంది. అదేవిధంగా బ్రహ్మచర్యం ఉంటే ఒకవేళ ఉన్న రోజున కనుక కంపల్సరీ మరుసటి రోజున తలస్నానం అనేది చేసి ఇంటిని శుభ్రం చేసుకొని పూజ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ ఉపవాసం. ప్రత్యేకమైన తిథుల్లోని రోజుల్లోని అంటే సోమవారాలు, శనివారాలు ఇలా ఉంటే మంచిదండి. ఉపవాసం ఆరోగ్యానికి బాగోలేని వాళ్ళు కానీ, వృద్ధులు కానీ, చిన్నపిల్లలు కానీ, గర్భిణీలు కానీ ఉంటే అవసరం లేదు. ఇంకా మిగిలిన వాళ్ళు పాలు, పళ్ళు, సాత్విక ఆహారం తీసుకుంటూ కూడా ఉపవాసం చేసుకోవచ్చు. కార్తీక పురాణం వినడం లేదా చదవడం వంటివి చేయడం చాలా మంచిది. ఒకవేళ అది కుదరలేని వాళ్ళు ఓం కార్తీక దామోదరాయ నమః అనే మంత్రాన్ని జపించడం కూడా చాలా మంచిది. మీరు ఏ పని చేసినా కార్తీక దామోదర ప్రీత్యర్థం అని అనుకోవడం ఆ శివకేశవుల ఇద్దరిది అనుగ్రహం అనేది కలుగుతుంది. స్నానం చేసేటప్పుడు కూడా అలానే కార్తీక దామోదర ప్రీత్యర్థం అని అనుకోవడం చాలా మంచిది.
అలానే కార్తీక దామోదర ఇద్దరి అనుగ్రహం కూడా కలుగుతుంది. కార్తీక మాసంలోని ఇద్దరిని, శివకేశవులు ఇద్దరిని ఎటువంటి విభేదాలు లేకుండా పూజించడం చాలా మంచిది. కార్తీక మాసంలోని సప్త శనివారాల వ్రతం స్టార్ట్ చేసుకోవాలని ఎవరైనా అనుకున్నట్లయితే ఖచ్చితంగా స్టార్ట్ చేసుకోండి, చాలా మంచిది కూడా అండి. ఈ వీడియోలో అయితే నేను అన్ని డీటెయిల్స్ తెలియజేశానని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను రిప్లై ఇస్తాను. Thank you.